Welcome to my channel అమ్మమ్మ చేతి వంట అండి. ఈరోజు మన రెసిపీ మొక్కజొన్న కంకులు, నాటు మొక్కజొన్న కంకులు అండి. ఈ మొక్కజొన్న కంకులతో గారెలు చేస్తున్నాను. ఈ వర్షాకాలంలో ఈవినింగ్ స్నాక్స్ చేసుకుంటే పిల్లలైనా పెద్దోళ్ళైనా కూడా చాలా చాలా బాగుంటాయి, ఇష్టంగా తింటారు, అంత రుచిగా ఉంటాయి. తీయ గారెలు కాదు, మనం సాల్ట్ వేసే ఉప్పు గారెలు చేస్తున్నాను. దానికి కావాల్సినవి రెండు మొక్కజొన్న కంకులు తీసుకున్నాను. ముందుగా వీటిని ముందు వీటిని ఇట్లా ఒలిసేసుకుంటానండి. వీటిని ఇలా పొట్టు తీసేసుకుని ముందు తర్వాత గింజలు ఒలుచుకుందాము. ఇలా పొట్టు ఒలిసేసుకుందామండి. చూడండి, ఈ కంకులు ఇలా ఒలిసేసుకున్నాం కదా. ఇప్పుడు వీటి నుండి గింజలు ఒలిసేసుకుందాం. అంటే ఎంతో ఈజీగా గింజలు ఒలుసుకుంటాను చూడండి. ఇలా మొక్కజొన్న కంకిని మధ్యలోకి విరిచేసుకున్నాం అనుకోండి, ఎంతో ఈజీగా గింజలు తీసేసుకోవచ్చు, ఏం కష్టపడకుండా, ఎంతో ఈజీగా కష్టపడకుండా చూడండి ఈజీగా ఒలిసేసుకోవచ్చు. మొక్కజొన్న కంకిని ఇలా మధ్యకి విరిచేసుకుని ఇట్లా గింజలు చాలా తొందరగా వచ్చేస్తాయి. ఎంతో ఈజీగా చిన్న పిల్లలు కూడా ఇట్లా ఒలిసేయచ్చండి. చూడండి, ఇదనమాట, ఇదొక ట్రిక్ అనమాట. మొత్తం మొక్కజొన్న కంకులు రెండు కూడా ఎంతో ఈజీగా ఇట్లా ఒలిసేసుకుంటానండి. చూడండి, రెండు మొక్కజొన్న కంకులు ఇట్లా గింజలు ఒలిసేసుకున్నాను. ఇవి ఇప్పుడు మనం గారెలు ఏ విధంగా చేయాలో చూద్దాం. మిక్సీ పట్టుకుందామండి. ముందు తీసుకున్నానండి. దీనిలో ఒలుచుకున్న ఈ మొక్కజొన్న గింజల్ని వేసేసుకున్నాను. ఈ గింజలన్నీ దీనిలో వేసేసుకున్నాను. దీనిలో రెండు పచ్చిమిర్చి వేసుకున్నానండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకున్నాను.
ఒక హాఫ్ స్పూను ఉప్పు వేసుకుంటున్నాను. చాలకపోతే తర్వాత వేసుకుందాం. మిక్సీ పట్టేటప్పుడు ఉప్పు కూడా వేసుకోవాలి. ఒక స్పూనుడంతా జీలకర్ర వేసుకుంటున్నాను. ఇవన్నీ మిక్సీ పట్టేసుకుని చూపిస్తానండి. పిండి పట్టేసినండి. మొక్కజొన్న గింజలు, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ ఇలా మిక్సీ పట్టేసిన. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకు బౌల్లో వేసేసుకుంటున్నానండి. తర్వాత దీనిలో ఒక చిన్న కొంచెం అంత శనగపిండి వేసుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లాకు వేసుకున్నాను. ఇదంతా ఇప్పుడు మిక్స్ చేసుకున్నాను. ఈ పిండి ఇట్లా కలిపి పెట్టుకున్నాను కదండి, దీనిలో ఉల్లాకు కూడా వేసి కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు రెండు ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిగడ్డ ముక్కలు, అలాగే ఒక చిన్న అల్లం ముక్క సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇలా వేసు ఇలా కలిపేసుకుందాం మొత్తం పిండి అంతా ఇలా కలిపేసేసుకుని ఉప్పు ముందే మిక్సీ జార్లో వేసాను కదా, చూడండి. ఉప్పు చాలకుంటే చూసి వేసుకోవాలండి. అంతే, వడలుగా వేసేద్దాం. మీద కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నానండి. ఈ మొక్కజొన్న గారెలు ఈ ఆయిల్ వేడైన తర్వాత వేసుకుందాం. ఆయిల్ వేడైందో లేదో కొంచెం వేసి చూసుకున్నాండి. ఇలా పైకి పిండి తేలుతుంది కదా, ఆయిల్ వేడైంది. ఇప్పుడు పిండిని కొంచెం కొంచెంగా తీసుకుని ఇలా చేతితో చిన్న చిన్న వడల కింద ఒత్తుకుని ఇలాగ ఆయిల్లో వేసేసాను. చేతి మీద ఇట్లా చిన్న చిన్న వడల కింద వేసేసి అంతే. పిండి అంతా ఇట్లా వేసేసుకో. చిన్న చిన్నగా వేసుకుంటే లోపల కూడా మంచిగా మొక్కజొన్న పిండి కదా, కొంచెం ఇలా పలచగా చిన్న చిన్నగా వేసుకుంటేనే ఉడుకుతాయండి లోపల కూడా గారెలు.
ఇలా మూకుడు నిండా వేసేసుకున్నాం. కలర్ కూడా మారుతున్నాయి, పైకి తేలినాయి చూడండి. ఎంతో టేస్టీగా ఉంటాయండి ఈ మొక్కజొన్న గారెలు. ఈ రెయిన్ సీజన్లో ఇట్లా ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసుకుంటే చాలా చాలా బాగుంటాయి. అన్నీ ఇలా తిరగేసుకున్నాం. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకున్నానండి. కింద ఫ్లేము బాగా కాలనివ్వాలి. కూడా చేంజ్ అయినాయి, కలర్ చేంజ్ అయిపోయినాయి చూడండి. వేగిపోయి ఆయిల్లో పైకి తేలుతున్నాయి. వేగిపోయి చూడండి, ఈ కలర్ వస్తే ఇక ఇవి రెడీ అయిపోయినట్టే. ప్లేట్లోకి తీసుకుందామండి, ఎందుకంటే ఆయిల్ ఏమన్నా పీల్చుకుంటాయి. ఇలా పిండి మొత్తం ఇట్లనే వడలు వేసేసుకుందామండి. ఇలా చిన్న చిన్న వడలు టూ టైమ్స్ చూపిస్తున్నాను మీకు. చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి ఇట్లా వేసుకున్నారనుకో మళ్ళా మళ్ళా ఇట్లానే వేసుకుంటారు, అంత బాగుంటాయి ఈ మొక్కజొన్న గారెలు. చూడండి, రెండు వాయి తొందరగా వేగిపోతుంది. ఇట్లా మనకి ఇంటిల్లి పాదకి రెండు కంకులు అయితే సరిపోతుందండి, ఒక నలుగురికి వస్తాయి. ఇంకెక్కువ మంది ఉంటే ఇంకెక్కువ కంకులు ఒలుసుకుని ఇలా గారెలు చేసుకోవచ్చు. బాగా వేడై ఉంటుంది కదా, అందుకని తొందరగా ఒక ఫైవ్ మినిట్స్లోనే రెండో వాయి కూడా వేగిపోయి వేసేసుకుందాం. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ మొక్కజొన్న గారెలు ఎంత బాగా వచ్చినాయి చూడండి. చూడడానికి చాలా బాగుంటాయి, తినడానికి కూడా చాలా చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాం.
రెండు కంకులకి ఇన్ని వచ్చినాయండి గారెలు. చూసారా? చూడండి మొక్కజొన్న గారెలు ఎంత పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా చాలా బాగున్నాయి చూడండి. తినడానికి కూడా చూడండి ఎంతో టేస్టీగా ఉండే ఈ ఎంతో టేస్టీగా ఉండే ఈ మొక్కజొన్న గారెలు ఈ విధంగా చేసుకోండి. నా ఈ మొక్కజొన్న గారెలు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ నొక్కండి, నా వీడియోస్ అన్నీ వస్తాయి. Thank you for watching.